ఫోటోలో ఎవరు?
వెళ్తుంది. రెండవది, ఐలమ్మ గారి గురించి మీకందరికీ తెలుసు. వారి వారి కుల గురువులకు ఒక దినం
డైరెక్టర్లు వచ్చి మన ఎంపీ గారిని
తీర్చాలని తిరుగుతున్నారు. కాబట్టి మనం కూడా రజక కార్పొరేషన్ డైరెక్టర్ల ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి రజక ఆకాంక్ష సభ
కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఏ దినము లేని మనకు ఒక దిక్కు కావాలి, మనకంటూ ఒక రోజు కావాలి. ఆ రోజు కోసం మనం ఏం చేయాలి? మనకు ఆదర్శ పురుషులుగా ఉన్న సంత్ గాడ్గే వారి జన్మదినోత్సవాన్ని ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు ప్రతి ఒక్కరూ స్వచ్ఛ భారత్ కింద, కర్మ సఫారీ దివా దివాస్ కింద
ఆకాంక్ష కోసము ఈరోజు వారు ఇక్కడికి విచ్చేసి మాకు కావాల్సినటువంటి ఆకాంక్షను పార్లమెంటులో తెలియజేస్తారని తెలియజేసినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కర్నూలు జిల్లా నుంచి మరి డైరెక్టర్ల నుంచి.
చేసి తీరుతామని చెప్పి మేడంగా హామీ ఇచ్చి ఈ రోజు ఈ సభ చేయడం జరుగుతుంది. ఎందుకంటే సావిత్రి
ప్లీజ్, ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి ప్లీజ్, దయచేసి.
ఈ రోజు రాయలసీమలో మొట్టమొదటిగా నంద్యాలలో ఐదవ సభ జరపాలని సావిత్రి మేడం గారు ఆదేశించినప్పుడు ఒక ఇద్దరు.
చిన్న వయసులోనే మరి అత్యున్నతమైనటువంటి పార్లమెంటు సభ్యురాలుగా నిర్వహిస్తున్నటువంటి మన నంద
ప్రపంచంలో స్వచ్ఛతకు మారుపేరు రజకులు. ఏదైనా స్వచ్ఛతకు అవార్డు ఇవ్వాలి అంటే మొదటి వరుసలో ఉన్నవాడు నా రజక సోదరుడు లేదా నా రజక సోదరి. ఎందుకంటే స్వచ్ఛతకు మారుపేరుగా నిలిచిన సంత్ గాడ్గే బాబా ఆశయాలకు వారసులు మన రజక సోదరులు.
పనిముట్లను తీసుకొచ్చారు, లోన్స్ ఇచ్చారు. కానీ వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందన్నా, ఫెడరేషన్ ని కార్పొరేషన్ గా ఊరికే మార్చి ఈ రోజు మీ చైర్మన్ కి ఇంత గౌరవం వస్తుందంటే ఎందుకో తెలుసా? ఇది కూటమి ప్రభుత్వము, తెలుగుదేశం పార్టీ కాబట్టి ఈరోజు చైర్మన్ గారు అంత గౌరవం వస్తుంది సమాజంలో. ఆనాడు ఎవరు చైర్మన్ తెలియదు, ఎవరికైనా తెలుసా? ఐదు సంవత్సరాల ముందు చైర్మన్ ఎవరో తెలియదు. మీ కమ్యూనిటీ నుండి ఎవరైనా న్యాయం చేయండి అని అడిగితే మాకు పెన్ను పేపర్లు కొనుక్కోవడానికి మాకు డబ్బులు లేవు, మీకేమిస్తాము అని పంపించేసిన ఇన్సిడెంట్స్ మనం అందరం చాలా చూసాం. ఒక మైనర్ బాలిక రజక సంఘం నుండి అత్యాచారం చేస్తే ఆమెకు న్యాయం చేయమని అడిగితే మీ వాళ్ళందరూ వెళ్తే ఆనాడు చైర్మన్ ముఖ్యమంత్రి ఏమన్నారు, ఏముంది పోయి ధర్నా చేయండి రోడ్డు పైన అని అని పంపించినారు. అవునా కాదా? ఇది వాళ్ళు చేసింది. మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఈరోజు బీజేపీ వారు ఉన్నారు, one nation one ration, one nation one election, ప్రతి ఒక్కటి. కాబట్టి వన్ ఒక వృత్తి ఒక రిజర్వేషన్ ని తీసుకొచ్చే బాధ్యత కూడా బీజేపీ వారికి ఉంది. పద్దెనిమిది రాష్ట్రాల్లో ఎస్సీలుగా గుర్తింపు వచ్చింది. మన రాష్ట్రం ఆనాడు కమిటీ వేసి ఎస్సీ జాబితాలో చేర్చాలి అని చెప్పింది కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం అందరం గుర్తు పెట్టుకోవాలి, విద్య, వైద్యం, ఉపాధి మన పిల్లలకు రావాలి అంటే, మన పిల్లలు ఎదగాలి, ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా సాధిస్తాము. మేము మీ వెంట ఉండి సాధిస్తాము. ఈసారి నేను అదే చెప్తున్నా, అమ్మ చెప్పారు ఇప్పుడు దోబీ ఘాట్లు ఆనాడు నీళ్లు కూడా లేవు వైసీపీ ప్రభుత్వంలో మన రజకులకు, సాకలి వారికి. కానీ ఈరోజు ఖచ్చితంగా నంద్యాలలో ప్రతి అసెంబ్లీలో దోబీ ఘాట్ పెట్టే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. అట్లాగే ఇంకా కమ్యూనిటీ హాల్స్ అడిగారు. మొట్టమొదటి మా నందికొట్కూరులో మొదలు పెడతాను, ఆ తర్వాత ప్రతి అసెంబ్లీలో కమ్యూనిటీ హాల్స్ వచ్చేలాగా ప్రయత్నం అయితే నేను ఖచ్చితంగా చేస్తాను. ఈసారి పార్లమెంట్ సెషన్లో రజకుల మాట మారు మోగిపోతుంది అని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అంత లోపల మనం చేయాల్సిన పనులు మనం చేయాలి ఇక్కడ. కాబట్టి పార్లమెంట్ దేశంలో రజకుల గురించి మారు మోగాలి అంటే కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి, అవి పూర్తి చేస్తే ఖచ్చితంగా ప్రపంచమే మారు మోగిపోతుంది రజకుల. ధన్యవాదాలు. ఉంటే అన్ని మంచి జరుగుతాయి అని మా అవ్వ ఆ రోజు చెప్పారు. తర్వాత ఒక పెద్ద మనిషి చెప్పారు, ఈరోజు తెల్ల చొక్కాలు, నలగని తెల్ల చొక్కాలు వేసుకున్నారు అంటే రజక వాడు మన ఇంట్లో ఒక మంచి రజకుడు మన ఇంట్లో ఉంటే ఆ తెల్ల చెక్క వేసుకున్న వాడు గల్లీ నుండి ఢిల్లీ వరకు రాజకీయం చేస్తాడు.
ఇలా ఎన్నో మంచి మాటలు చెప్తూ వచ్చారు. ఇంకొక విషయం ఏంటంటే, నాకు సెంటిమెంట్ ఏంటంటే, నేను డాక్టర్గా చదువుకుంటూనే పాప పుట్టింది. కానీ ఆ పాపను పెంచి పెద్ద చేసి ఇంకా నేను ఈరోజు ఇక్కడ ఉన్నా కూడా పాపను ఎవరో చూసుకుంటున్నారు బాగా అంటే మీ కులానికి చెందిన వారు. ఎప్పటికీ రుణపడి ఉంటాను. అట్లాగే పురాణాలలో వేరే కులం గురించి లేదు, కానీ బసవ పురాణంలో రజకుల గురించి ఎంతో గొప్పగా చెప్పారు. ఈరోజు మాచయ్య గారి శివభక్తి గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. పిచ్చి భక్తి శివుడు అంటే. అట్లాగే చాకలి ఐలమ్మ కొడవలి చేతిలో పట్టి ఒక జెండా నాటి రాధా చూసుకుందాము అని అన్న ఒక మహిళ రజక సామాజిక వర్గం. అది రజకుల రోషం అంటే. అలాంటిది ఆనాడు స్వర్గీయస్తులు నందమూరి తారక రామారావు గారు మనందరికీ తెలుసు. ఎవరైనా పేదవాడికి కానీ ప్రతి కులానికి న్యాయం చేయాలి అని అనుకున్నారు అంటే అది నందమూరి తారక రామారావు గారు. ఆనాడు వాషర్ మ్యాన్ ఫెడరేషన్ ని తీసుకొచ్చింది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అనుకుంటాను, తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు. ఉమ్మడి రాష్ట్రంలో ధోబీ ఘాట్లు, హైదరాబాద్ లో ధోబీ ఘాట్లు ఉండేవి. ఆనాడు మొట్టమొదటిసారిగా ధోబీ ఘాట్కి మన రజకులకు దగ్గరలో ఇల్లు ఇవ్వాలని చెప్పి ఇల్లు శాంక్షన్ చేసింది ఆనాడు నందమూరి తారక రామారావు గారు. అట్లాగే ఏదైనా ప్రభుత్వం రజ రజకుల గురించి ఆలోచన చేస్తున్నారు అంటే అది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తప్ప ఇంకెవరు కాదు. ఆనాడు
నలభై ఏళ్ళు తిరిగే లోపల డెబ్బై ఏళ్ళు వయసున్న సోదరులాగా కనిపిస్తున్నాడు. కారణం, రోజులో ఇరవై నాలుగు గంటలుంటే పది గంటలు కెమికల్స్ లోనే చేతులు పెట్టి ఎండనక వాననక తిండి సరిగ్గా లేక ఆరోగ్యాలు పాడు చేసుకొని ముసలితనంతో ఆడామగ తేడా లేకుండా ఎర్రగా వెంట్రుకలు పెట్టుకొని సౌరు సున్నా మూతి పూసుకొని అనారోగ్యం పాలై యాభై సంవత్సరాలకే మంచాల పడుతున్న నా సోదరులకు మీ నుండి ప్రభుత్వం నుండి ఒక చేయూత కావాలని ఈ సభా వేదిక నుండి మేము కోరుకుంటున్నాం.
పని చేసే తత్వం మనకుంది. రజకులు నిజాయితీకి ఎంత మారు పేరు. పని చేస్తేనే, ఒక జత పని చేస్తే, ఒక జత బట్టలు ఇస్త్రీ చేస్తే ఇరవై రూపాయలు లేదా ముప్పై రూపాయలు తీసుకొని నా దగ్గర ఉంది నూరు రూపాయలు తీసుకున్నట్టే తీసుకొని వాళ్ళు ఎవరైనా నా రజక జాతి. నేను ఎంత చేసే పని అంతే ఇవ్వండి అని అడుగుతారు నిజాయితీగా. అందుకని ఒకప్పుడు రజకుల వాహనాలైన గాడిదలు ఈరోజు కనుమరుగయ్యాయి. కానీ ఆ గాడిద మోసే బరువును నా రజక సోదరుడు వీపు మీద వేసుకొని వెళ్తూ ఉంటే ముప్పై సంవత్సరాలకే వెన్ను విరిగి మంచాన పడితే చూడని కొడుకులు తల్లిదండ్రులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ పావులా వడ్డీగా టీవీఎస్ టీవీఎస్ ఎక్సెల్ కొంచెం ఇవ్వగలిగితే, అది కూడా లోన్ రూపంలో ఇవ్వగలిగితే ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి అన్నగా ఎప్పుడు రుణపడి ఉంటాము, మీ వెంట మేము నడుస్తామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ కాంప్లెక్స్లలో ముప్పై ఐదు సంవత్సరాల కిందటే ఇచ్చిన జీవో నంబర్ పద్దెనిమిది పంతొమ్మిది ఎక్కడ ఇంప్లిమెంట్ అవసరం ఆచరణలో లేదు. ఎందుకు లేదు? మనం అడగడం లేదు. ఈ జీవో ఉంది అని కూడా చాలా మందికి తెలియదు. జీవో పద్దెనిమిది, జీవో నంబర్ పద్దెనిమిది ఏం చెప్తుందంటే టౌన్ లో ఉన్న మున్సిపాలిటీలో ఉండే గవర్నమెంట్ కాంప్లెక్స్ లలో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ రజకులకు కేటాయించాలి. కానీ ఎక్కడ అది ఆచరణలో లేదు. దీని ఆచరణ ఏంటో మీరు అడగాలి. ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ మాకు ఉంది, ఇది మాకు ప్రభుత్వం ఇచ్చిన హక్కు, కాబట్టి మీరు వెళ్ళండి, ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ లో మీకు రావాల్సిన కాంప్లెక్స్ లో మీ షాపులు మీరు తీసుకోండి. అలాగే జీవో నంబర్ పంతొమ్మిది గ్రామాలలో ఉండే పంచాయతీలలో ఉండే స్థలాలలో లాండ్రీ పెట్టుకోవడానికి లేదా పంచాయతీలలో ఉండే కాంప్లెక్స్లలో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ చేసుకోవడానికి జీవో నంబర్ పంతొమ్మిది ఇంప్లిమెంట్ అవుతుంది. అందరికీ తెలిసిందే. జీవో నంబర్ ఇరవై నాలుగు కరెంటు ఉచితంగా ఇస్తుంది మనకు కూటమి ప్రభుత్వం. ఇన్ని జీవోకి అర్థం తెలియదు మనకు. జీవోను తీసుకెళ్దాం, దీన్ని ఏం చేయాలి, దీన్ని ఎలా అమలు చేయాలి, దీనికి వచ్చిన లాభాలేంటి అనేది ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. ఇవన్నీ మనకు ఇంప్లిమెంట్ కావాలి, ఆచరణలోకి కావాలి అంటే ఏం చేయాలి? దానికి ఒకటే ఒకటి కారణం, నాయకత్వం బలపడాలి. ప్రతి గ్రామం నుండి నాయకులు పుట్టాలి. ఇంతకు ముందే నేను ఒక సభలో చెప్పాను, సింహ సింహం తన చరిత్ర తాను రాసుకోకపోతే వేటగాడు ఏం రాస్తే అదే చరిత్ర అవుతుంది. అది మా అవకాశం మనం ఎవరికి ఇవ్వద్దు. మనం సింహంలా ఉందాము, మన చరిత్రను మనమే రాసుకుందాం.
అలాగే రజక సోదరుడు ఎన్నో విషయాల కోసం ఈ సభా వేదిక నుండి ఆకాంక్షిస్తూ నంద్యాల పార్లమెంటుకు సంబంధించిన జన సమీకరణలో భాగంగా మాకు ఏదైనా లబ్ధి కోరుతుంది అనే ఆశతో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న నా రజక సోదరులకు మీ మాట నా మాటగా, మీ గొంతు నా గొంతుగా ఈ సభా వేదిక నుండే మీకు అందరికీ member of parliament Sabari madam గారు, కానీ నన్ను అమ్మ అని పిలిచే, ఆప్యాయంగా పిలిచే నా కూతురు. అర్ధరాత్రి ఫోన్ చేసిన అమ్మ చెప్పమ్మా అని ఆప్యాయంగా పిలిపి పిలిచే పలికే నా కూతురు శబరమ్మకి ఈ వేదిక నుండి రజక జాతి పడుతున్న రెండు కష్టాలను మీ ముందుకు తీసుకొస్తున్నానమ్మా. ఒకటి, నంద్యాల జిల్లాకు సంబంధించిన ఏడు అసెంబ్లీలలో నంద రజకులకు సంబంధించిన ఏ స్థలాలు కూడా రజకుల పేరు పైన డాక్యుమెంటేషన్ లేదు. చాలా మంది ఎంక్రోచ్ అవుతూ, కబ్జా చేస్తూ, బలవంతంగా లాక్కుంటూ బలహీనులు చేస్తున్న చరిత్ర చాలా వరకు ఇక్కడ కనిపిస్తుంది నేను చేసిన పర్యటనలో భాగంగా. కాబట్టి దయచేసి మీరందరూ మాకు అండగా ఉంటారని, నా సోదరులకు మీరు భరోసా ఇస్తారని ఆశిస్తూ, నంద్యాల పార్లమెంటుకు సంబంధించి నంద్యాలలో ఉన్న రజకులు డెబ్బై ఆరు వేల మంది కూడా మీ వెనక నడవడానికి సిద్ధంగా ఉన్నామని మరొక్కసారి తెలియజేస్తూ, మాకు పని చేసి చేసి అలిసిపోయిన సోదరులు ఉన్నారు, వారికి కావలసిన ఎక్విప్మెంట్ వాళ్ళకి ఇద్దాము. అలాగే ఎక్కువగా యువత ఉన్నది నంద్యాల పార్లమెంట్ లో మాత్రమే రజక సోదరులు ఎక్కువగా ఉన్నారు. ఈ యువతకు కావలసిన మెకనైజ్డ్ సిస్టమ్ జీవనోపాధిని ఈ సభా వేదిక నుండి మేము ఆశపడుతున్నాము ఆశపడుతున్నాము అందుకు మీ సహకారం మాకుంటుందని ప్రతి సోదరుడు ఇలాంటి పెద్దగా ఏసీ హాల్ లేకపోయినా మా సోదరులు కష్ట సుఖాలు పంచుకోవడానికి ఒక వంద మంది కూర్చొని కమ్యూనిటీ హాలు మాకు ప్రతి అసెంబ్లీలో ఒకటి ఏర్పాటు చేయడానికి మీరు సహకరిస్తారని ఈ సభా వేదిక నుండి మిమ్మల్ని కోరుతూ, మీ పైన చాలా బరువు బాధ్యతలు పెట్టామని మీరు మరోలా అనుకోకుండా మా సోదరులకు మీరు అండగా ఉంటారని ఆశిస్తూ మిగిలిన విషయాలు మళ్ళీ మాట్లాడుకుందాం. పెద్దలు ఉన్నారు చాలా మంది. ఇప్పుడు ఈ సభా వేదిక నుండి పెద్దలు దురు సుదూర ప్రాంతాల నుండి వచ్చిన మన ఎక్స్ ఎమ్మెల్సీ రాజు రజక జాతి ముద్దు బిడ్డ, కర్ణాటకలో ఈ రోజు ప్రధానమంత్రి మన మోడీ గారి అనుచర వర్గంలో ఒకరిగా ఉన్న మన రజక జాతి కురు వృద్ధులు, కురు వృద్ధులు అని చెప్పొచ్చు. కర్ణాటక రాయచూరు నుండి ఈ రోజు మీకోసం వారి సందేశాన్ని ఇవ్వడానికి వచ్చారు. వారిని వారి ఆశీర్వాదం మనం తీసుకొని వారు చెప్పే నాలుగు మాటలు మనం అనుసరిద్దాం. ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్స్ లో, ఎస్సీ ఎస్టీ హాస్పిటల్స్ లోన, పోలీస్ డిపార్ట్మెంట్ లోన బట్టలు ఉతికే పోస్టులు ఏదైతే దోబి పోస్టులు ఉన్నాయో కేవలం దోబీలకు మాత్రమే కేటాయించాలని ఈ సభా వేదికగా మేము విన్నవించుకుంటున్నాము. అలాగే ఈ రోజు రెండు వేల పంతొమ్మిది నుండి నూట యాభై యూనిట్లు మనకు ఇస్తూ ఉంది గవర్నమెంట్, కానీ అది సరిపోవడం లేదు. నెలలో ముప్పై రోజులు ఉంటే సెలవు కూడా తీసుకొని జాతి ఏదన్నా ఉంది అని అంటే నా రజక జాతి. రాత్రి పగళ్ళు అలాంటి రజక జాతి పడుతున్న కష్టానికి నూట యాభై యూనిట్లు సరిపోవడం లేదు. మేము ఈ సభా వేదిక నుండి మూడు వందల యూనిట్లను మేము ప్రభుత్వాన్ని అడగాలని ఒక నిర్ణయంతో మీ అందరి ఆదరణతో ముందుకెళ్లాలనుకుంటున్నాం. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు బట్టలు ఉతికే కాంట్రాక్ట్ పెద్ద పెద్ద మెడికల్ కాలేజెస్ లోన, గవర్నమెంట్ హాస్పిటల్స్ లోన మెడికల్ బట్టలు contracts G O number twenty seven ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఏర్పరచుకున్న దాన్ని ఎక్కడ అనుసరణ అనుసరణలో లేదు, ఆచరణలో లేదు. దానికి తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణ రజక సోదరులు అక్కడ ఆంధ్రప్రదేశ్ లో జీవో నంబర్ ఇరవై ఏడు ఇచ్చారు. మాకు ఇంకా ఏదైనా కావాలి, దాన్ని బంద్ చేసి మాకు ఆ ప్లేస్ లో కొత్త జీవో అంటే తెలంగాణ ప్రభుత్వము నూట రెండు జీవోలు కొత్తగా ఇచ్చి రజకులకు సంబంధించిన కాంట్రాక్ట్స్ రజకులకే కావాలని తీర్మానం చేసింది అక్కడున్న ప్రభుత్వం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కు కూడా ఖచ్చితంగా మాకు ఒక తీర్మానం కావాలి, లేదా ఉన్న జీవోని అనుసరణలోకి ఆచరణలోకి తీసుకురావాలని ఈ సభా వేదిక నుండి మేము కోరుకుంటున్నాం. కరెక్టేనా? ఈ రోజు